Hello everyone, welcome to 64 Arts. Thumbnail చూసారు కదా, ఈరోజు ఏంటో తెలుసా? పచ్చడి, మామిడికాయతోటి పచ్చడి. ఏమండి ఈ సీజన్ అంతా మామిడికాయతోటి different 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 styles of మామిడికాయలతోటి రుచులన్నీ చూసేద్దామండి. అన్నీ మామిడికాయ క్యారెట్ తురుము పచ్చడి అండి. ఈ రెండు కాంబినేషన్ అద్భుతంగా ఉంటుంది. జస్ట్ మీకు ఎలా చేయాలో చూపిస్తాను. ఏమంటే వీడియో మొత్తం చూసి చేయండి. ఫస్ట్ అన్నిటికి మించి ఏంటంటే ఒక లైక్ చేయండి. ముందు లైక్ అనేది ఇంపార్టెంట్. చూడండి చక్కగా నేను వరుసగా చెప్తాను. నేను ఎందుకు చూపిస్తానంటే ఇది కూడా చేసిందే ఫస్ట్ నేను తిని బాగుంది అనుకుంటే నేను వీడియో పెడతానండి. ఓకే, ఫస్ట్ ఇది టేస్ట్ చూద్దాము. కొద్దిగా ఎక్కువ కలుపుదాం. ఈ మామిడికాయ ఎందుకు పెట్టాను కదా మీరు ఆలోచన, లాస్ట్లో చెప్తా. సూపర్, అక్కర్లా చాలా ఈజీగా అయిపోద్ది, పెద్ద పనే ఉండదు. సరిగ్గా చెప్పాలంటే 15-20 నిమిషాలు అయిపోద్ది. తర్వాత ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే చక్కగా మీరు బాగా అన్నిటికంటే ముందు ముఖ్యంగా మీరు ఏంటంటే ఇవి చక్కగా వాష్ చేయాలి, చాలా ఇంపార్టెంట్. వాష్ చేసేసి ఆరబెట్టండి. ఆరబెట్టిన తర్వాత మీరు ఏం చేస్తారు అంటే కనుక,
అలాగే ఇప్పుడు ఏంటంటే తురిమే సెక్షన్ అండి. ఏమండి తురిమే సెక్షన్లో మీరు ఏంటంటే కాయలు ఏంటంటే కనుక మీరు మళ్ళీ ముందే చెప్తున్నాను మీకు, మీరు ఎలా తురుముకున్నా సరే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈక్వల్గా వచ్చేటట్టుగా ఒకసారి ట్రై చేసుకోండి. అది చాలా ఇంపార్టెంట్. అప్పుడే ఏంటంటే మనకి ఈ మామిడికాయ క్యారెట్ తురుము పచ్చడి చక్కగా వస్తుందన్నమాట. చూడండి, అట్లాగే ఏంటంటే కనుక మీరు ఫస్ట్ టైం చేస్తుంటే కనుక ఆ తురిమేదాన్ని కొద్దిగా తెలుసుకుని ఏమంటే అడగండి, దాంట్లో తప్పులేదు. ఏమంటే తురుముతున్నాను, ఇది చెక్కు తీస్తున్నాను ఎలా అని, ఏముందండి తీయటమే కదా అంటారు, మరి చేయి కోసుకుంటారు. చాలా ఇంపార్టెంట్ అనమాట ఇది. నేను ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కొద్దిగా చాలా చాలా ఇబ్బంది పడతారు. అట్లాగే ఏంటంటే మామిడికాయలు ఏంటంటే కనుక ఇలా నిలువుగా పెట్టి కనుక తురిమారనుకోండి చక్కగా వచ్చేస్తుంది. అట్లాగే ఏంటంటే అండి మంచి ఎక్సర్సైజ్ కూడా కదా హ్యాండ్స్కి. పొద్దునప్పుడు మీరు ఎక్సర్సైజ్కి వాకింగ్కి వెళ్ళినప్పుడు ఇది చేయక్కర్లేదనమాట. అలా చక్కగా మొత్తం అంతా తురిమేసుకుందాం. చూడండి ఈక్వల్గా వచ్చిందా లేదా. ఆ తర్వాత ఏంటంటే మనం ముందుకెళ్ళిపోదామండి.
అలా రెండు ఏం చేస్తారంటే ఇక్కడ కొలత ఏంటి తెలుసా, ఈ పచ్చడికి రెండు సరి సమానంగా క్యారెట్ ఎంత ఉందనుకోండి, అట్లాగే ఏదైనా మామిడికాయ తురుము కూడా ఎంత ఉండాలి. ఏమంటే నేనైతే జలాలతో పెట్టానండి, మీరు చిన్న రసంతో కూడా పెట్టుకోవచ్చు. చిన్న రసంతో తింటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. జలంతో అనుకోండి కొద్దిగా కారం తక్కువ తినేవాళ్ళు, కొద్దిగా పులుపు తక్కువ తినేవాళ్ళు నేను పెట్టిన జలాలతో పెట్టుకుంటారు. లేదనుకుంటే కనుక మీరు చక్కగా చిన్న రసాలతో కూడా పెట్టుకోవచ్చు. నేను ఎందుకు జలాలతో పెట్టానంటే చాలా చోట్ల చిన్న రసాలు దొరకవు, జలాలే ఉంటాయి. అందుకోసం నేను దాంతో చూపించాను. ఏదైనా రెండు సమపాళ్ళే, పెద్ద తేడా ఏమి ఉండదు. ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే కొద్దిగా మెంతులు, అట్లాగే ఏంటంటే కొద్దిగా ఆవాలు, ఈ రెండు ఏం చేస్తారంటే కొద్ది కొద్దిగా వేసుకుని ఫ్రై చేయండి. బాగా ఫ్రై చేసి చల్లారిన తర్వాత మీరు ఏం చేస్తారంటే మిక్సీ వేసేయండి. ఇంకా తర్వాత నెక్స్ట్ ఏంటంటే చాలా సింపుల్ అండి. ఆ తర్వాత ఏం చేస్తారు, నెక్స్ట్ పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ఆ ప్యాన్ పెట్టుకొని అందులో ఏంటంటే నూనె, మీరు ఒక 10 రోజులు కనుక ఎక్కువ ఉండాలి అనుకుంటే నూనె కొద్దిగా ఎక్కువ వేసుకోండి. లేదు 3 రోజులు 4 రోజులు అయిపోద్ది అనుకుంటే కనుక చక్కగా వేసుకోండి. నూనె అనేది మీ చాయిస్ అనమాట. కొద్దిగా ఎక్కువ వేసుకుంటే ఎక్కువ ఉంటుంది. ఎప్పుడైనా సరే ఏ పచ్చడికైనా ఒక రోజు తర్వాత ఆ నూనె అనేది పైకి తేలి ఇట్లా ఉందనుకోండి, ఈ సంవత్సరమైనా పాడవుతుంది. నూనె తగ్గిందా వెంటనే వైట్ బూజు వచ్చేస్తుంది. అది చాలా ఇంపార్టెంట్ ఏ పచ్చడికైనా సరే. ఆ తర్వాత పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు 2 టీ స్పూన్లు తాలింపు గింజలు వేయండి. చక్కగా తాలింపు గింజలు ఎర్రగా ఫ్రై అయిపోయిన తర్వాత మీరు ఏం చేస్తారు అంటే దాంట్లో ఏం చేస్తారంటే దాంట్లో ఏంటంటే 4 ఎండుమిర్చి చక్కగా తుంపేసి వేయండి. తుంపేసి ఎండుమిర్చి వేసేసి ఆ తర్వాత ఎండుమిర్చి ఒక 30 మినిట్స్ ఉన్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలి, ఒక అడుగు వెనక్కి వేయాలి. ఎందుకు వేయాలి అడుగు వెనక్కి చెప్పండి? ఎందుకు వేయాలి అడుగు వెనక్కి? అడుగు వెనక్కి వేయాలి, తప్పదు. జీవితంలో ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఒక అడుగు వెనక పడిందంటే 4 అడుగులు ముందుకు వెళ్తామని అర్థం. కరేపాకు వేస్తున్నామండి. కరేపాకు వేస్తున్నప్పుడు ఉమ్మని వస్తుంది కదా. ఏంటి నాకు అన్నిటికంటే భయం ఏంటంటే కరేపాకు దగ్గర ఎంత దూరంగా పెట్టినా ఇంత చిన్న చిన్న రేణువులు నా చేతికి తగులుతాయి. అంటే ఎంత దూరం తగిలినా సరే అంత ఫోర్స్గా ఉంటుంది. కొద్దిగా అందులో ఏం చేస్తారంటే కొద్దిగా ఇంగు వేయండి. వంట చేయటం కంటే ఎప్పుడైనా సరే వంట జాగ్రత్తలు ఇంపార్టెంట్.
పోపు సెక్షన్ అయిపోయింది కదా, ఇప్పుడు మనము ఉప్పు కారాలు కలుపుకుందామండి. ఇక్కడ చూడండి, మనం మీకు ముందే చెప్పాను కదా నేను, రెండు ఈక్వల్గా ఉండాలని చెప్పి. రెండు ఈక్వల్గా ఉన్న తర్వాత చక్కగా మొత్తం అంతా చూసింది అలా కలిపేసుకున్న తర్వాత వచ్చి 1.5 టీ స్పూన్ అండి, టేబుల్ స్పూన్ కాదు, టీ స్పూన్ సాల్ట్. తర్వాత 1.5 టీ స్పూన్ మనం మిక్సీ వేసి పట్టున్నాం కదా మెంతులును ఆవాలు కలిపి. చక్కగా ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మెంతులు అనేది ఎప్పుడు కూడా వేసిన తర్వాత కొద్దిగా ఎర్రగా కావాలి, ఆ తర్వాత ఆవాలు వేసి పొయ్యి ఆపాలి, గుర్తుపెట్టుకోండి. అది కూడా 1.5 టీ స్పూన్ వేసేద్దాం. తర్వాత కారం వచ్చి 1.5 టీ స్పూన్ కారం కూడా. నేను ఎందుకు చెప్తున్నానంటే ఏమైనా కొద్దిగా తగ్గిందనుకోండి, లాస్ట్లో మనం కొద్దిగా ఉప్పు కారాలు సరి చేసుకోవచ్చు. ఎందుకంటే కాయలను బట్టి కూడా వస్తుంది. వాళ్ళు ఏంటంటే కాయ చూపించి దీనికి ఎంత అని చెప్పే పరిస్థితి లేదు. ఒకటి పులుపు ఎక్కువ ఉంటుంది, ఒకటి పులుపు తక్కువ ఉంటుంది, ఒక్కటి కాదు సమస్య. రకరకాల కూర రకరకాల ప్రాంతాల నుంచి వస్తున్నాయి కాబట్టి. ఓకేనా, ముందుకెళ్దామా?
ఇంకా చక్కగా ఆ పోపు ఏంటంటే దాంట్లోనే మనం కలుపుకున్నాం కదా ఈ క్యారెట్ మామిడికాయ తురుము అంతా కూడా దాంట్లో చక్కగా వేసేసేయండి. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటేనండి, ఈరోజు ఇంట్లో మునక్కాయ కూర మా పక్కింటి వాళ్ళు ఇచ్చారు. మా అబ్బాయి వెళ్ళి తీసుకొచ్చి ఇచ్చాడు, అంకుల్ ఏదో తింటారని చెప్పి. ఇదే మర్చిపోయా. ఓకే, అయినా తింటా ఇది కూడా.
బాగా ఒక 1 మినిట్ క్యారెట్ ఏంటంటే కొద్దిగా మగ్గాలి కాబట్టి ఒక మినిట్ ఉంచండి. చక్కగా తీసుకొచ్చేసి చూసారు కదా, ఇక్కడ మీరు చూడండి, ఒకసారి చూడండి, నేను ఇప్పుడే చేశాను. ఆ ఫ్యాన్ గాలి కానీ దీనికి కానీ ఆయిల్ కూడా కనపడట్లా. ఒక రోజు అయితే ఊరుతుంది, ఎప్పుడు కూడా కొద్దిగా నూనె ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఓకే, ఇంకా తర్వాత చక్కగా కలిపేసేసుకొని వేడి వేడి అన్నంలో చక్కగా ఇలా తిన్నారనుకోండి, అద్భుతంగా ఉంటుంది. అలాగే మీకు ఒక ముఖ్య విషయం చెప్పాలంటే అండి, ఈ పచ్చడితో తిన్న తర్వాత కొద్దిగా పెరుగేసుకొని పెరుగుతో కూడా కలుపుకొని చక్కగా కొద్దిగా ఈ పచ్చడితో ఫస్ట్ పెరుగన్నంలో ఎలా ఉంటుందో, ఎప్పుడైనా పెరుగన్నంలో కొద్దిగా నీళ్లు పడాలండి. కొద్దిగా పెరుగేసుకున్న తర్వాత నీళ్లు కలిపితే ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. పెళ్ళైన కొత్తలో నేను ఇలాగా పెరుగన్నం కలిపి దాంట్లో ఎన్ని ఉంటే అన్ని కూరలు అవి ఇవన్నీ కలిపి ఇలా ముద్ద చేసి పెడితే ఒక్కొక్క అన్నం ముద్ద 1000 రూపాయలకి అమ్మేవాడిని. మా పిల్లలు కూడా ఇలాగే పెట్టేవాడిని. అమ్మ ఈ ముద్ద ఎంత కొంటారు, ఎక్కడా దొరకదంటే బాబా ముద్ద మీరే ఉంచుకో బాబు, మీకు దండం, మీకు వద్దనేవాళ్ళు. చెప్తున్నా సరదాగా. ఓకే, చక్కగా ఇలా తినేసిన తర్వాత మామిడికాయ చిన్న రసాలు. అసలు మామిడికాయ ఎలా తింటే చెప్తున్నా అండి, ఇలా వేసుకొని తీసేసి కలపడం ఒక ఎత్తు, అలా కాకుండా ఇలా కొద్దిగా తీసుకొని ఇలా కొద్దిగా తిని. యాక్చువల్గా అండి మనం తినేటప్పుడు ఎవరో చూడకూడదు నిజానికి, శాస్త్రం ప్రకారం దిష్టి తగులుద్దని ఇంకా అంటారు. కానీ ఏంటంటే ఇక్కడ ఏంటంటే నా ప్రొఫెషన్ ఇది. ఎందుకంటే నేను చేసిన ఏదైనా సరే నేను తింటూ మీకు చూపించాలి. ఎందుకంటే అది నేను తిన్నానో లేదో తెలియదు, చేసేస్తాం. నేను తింటున్నానంటే అర్థం ఏంటి? కాబట్టి అది ఇవ్వాలి, ఆ నమ్మకం అనేది కాన్ఫిడెంట్ నేను ఇవ్వాలి. ఇప్పుడు హోటల్స్లో కూడా మనం బయట ఏం తింటున్నామో ఎలా ఉంటున్నారో తెలియదు, కానీ మనం ఏదో తింటున్నాం. అందుకనే ఏంటంటే జాగ్రత్తగా నేను మనం ఇంట్లో చేసుకుంటే ఆ ఫీల్ వేరు. అందుకనే ఏంటంటే నేను హోటల్లో కూడా ఒక మాట చెప్తానండి, అసలు వంటగది ఎలా ఉందనేది హోటల్లో లైవ్ పెట్టాలి మనకి. చాలా హోటల్లో కొన్ని కొన్ని నేను ట్రావెలింగ్ వీడియోస్ ద్వారా నేను తిరిగినప్పుడు చూసాను, చాలా వాటిలో వంటగది ఎలా ఉంటుంది అన్న విషయాన్ని ముందు వంటగది ఉండి ఆ తర్వాత డైనింగ్ ఉంటుంది, తెలుసా మీకు? ఎందుకంటే మేము వంట ఎలా చేస్తున్నాం, ఎంత నీట్గా చేస్తున్నాం, ఎంత హైజెనిక్గా చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్. వాడు ఎక్కడో మనం ఎక్కడో ఒక్కలేదండి, మనం హోటల్ మెయింటెనెన్స్ అర్థం చేసుకోవాలంటే కనుక జస్ట్ హ్యాండ్ వాష్ చేసుకుంటామే, అక్కడికి వెళ్తే అర్థమైపోద్ది వాళ్ళు ఎంత నీట్గా చేస్తున్నారన్న విషయం. నేను చాలాసార్లు హ్యాండ్ వాష్కి వెళ్ళి అక్కడ చూసి బాబో ఇక్కడ నేను తింటాను అలాగనే వెనక్కి వచ్చేసా. అంతేనా? మరి ఇంటికి వస్తారు ఎవరైనా వచ్చినప్పుడు ఫస్ట్ గది చూస్తారు, ఇల్లు చూస్తారు. ఎందుకు చూడమంటారు? ఇంటి చూసి ఇల్లాలు చూడమంటారు. హోటల్ కూడా వాష్ బేసిన్ చూసి ఆ తర్వాత తినండి.
ఓకేనా? బహుశా నేను కొద్దిగా సరదాగా, కొద్దిగా ఫ్రెండ్లీగా ఇదిగా నేను చెప్తే కొద్దిగా ఇదిగా ఉంటుందని, నేను వంట చేస్తాను, ఈ కలపండి, ఈ కలపండి, ఈ కలప ఇలాగే ఉంటుంది. అట్లాగే అని చెప్పేసి మీరు ఏం చేస్తారు, వంట చేసేటప్పుడు ఫోన్లు గీళ్ళు వాడకండి, వంట పాడైపోద్ది. ఓకేనా? మళ్ళీ మరో వీడియోతోటి మీ జీవీఆర్. జై హింద్, thank you.